హీరో నితిన్, దర్శకుడు వెంకీ కుడుముల కాంబినేషన్ లో తెరకెక్కుతోన్న లేటెస్ట్ చిత్రం రాబిన్‌హుడ్ ఇప్పటికే ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్, సాంగ్స్ ప్రేక్షకుల్లో పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమాను కామెడీ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా చిత్ర యూనిట్ రూపొందిస్తుండడంతో చిత్రాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ సినిమాలో అందాల భామ ketika sharma ఓ హాట్ స్పెషల్ సాంగ్ చేసింది. అదిదా సర్ప్రైజ్ అంటూ సాగే ఈ పాటను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. ఈ పాటకు చంద్రబోస్ క్యాచీ లిరిక్స్ రాశారు. మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ కుమార్ మంచి పెప్పీ మ్యూజిక్ తో ఈ పాటను కంపోజ్ చేసిన విధానం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఇక ముఖ్యంగా ఈ పాటలో కేతిక గ్లామర్ షో అండ్ ఆమె గ్రేస్ తో చేసిన స్టెప్స్ హైలైట్ గా నిలిచాయి. మొత్తంగా రాబిన్‌హుడ్ చిత్రంలో కేతిక డాన్స్ నెంబర్ ఆడియన్స్ కు నిజంగానే సర్ప్రైజ్ ఇవ్వనుంది. ఇక ఈ సినిమాలో యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ తదితరులు ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ చిత్రాన్ని మార్చి 28న గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు.